నగరంలోని పరిస్థితిని అదుపు చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖలు అన్ని చర్యలు తీసుకుంటున్నాయని మంత్రి విడదల రజని అన్నారు. వాంతులు, విరోచనాలతో చికిత్స పొందుతూ మృతి చెందిన పద్మ అనే యువతి కుటుంబాన్ని మంత్రి పరామర్శించారు.
శారదా కాలనీలోని మృతురాలి కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి 5 లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందజేశారు. కొన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల మేరకు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఆందోళన చెందకుండా ధైర్యం చెప్తూ అనారోగ్యంతో ఉన్న వారిని యూపీహెచ్సీ లేదా జీజీహెచ్కు తరలిస్తున్నట్లు చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్లు చెక్ చేసి అవసరమైన చోట పైప్ లైన్ల మార్పుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. మృతి చెందిన మహిళా కుటుంబానికి మానవతా దృక్పథంతో 5 లక్షల రూపాయల చెక్కును అందజేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో మేయర్ కావటి మనోహర్ నాయుడు, కమిషనర్ కీర్తి చేకూరి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు మనము ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాము. వార్ ఫుటింగ్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే కావాల్సినటువంటి పైప్ లైన్స్ కావచ్చు, ఉన్నటువంటి అధికారులందరూ కూడా టీమ్స్ని పెట్టి అండ్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళిపోయి అన్నీ కూడా చెక్ చేయడము, ఎక్కడన్నా మనము రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకోవడము, ఫర్దర్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ అరైజ్ అవ్వకుండా టోటల్గా కూడా దీన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక రికరింగ్, ఇది కంటిన్యూస్గా మనం మానిటర్ చేస్తూ వెళ్తూ ఉండాలి. సో ఇప్పటికైతే మాత్రం సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లో ఉంది, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా మరి మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం తరఫున ఏదైతే పద్మ అని ఆవిడ ఇదయ్యారో, సో ప్రభుత్వం తరఫున మనము ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వారికి మరి ఒక 5 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఈరోజు ఆర్థిక సాయం అందించడానికి మేమందరం కూడా రావడం జరిగింది. ఇది ఓవరాల్గా మనం సిచ్యువేషన్ చూసినట్టయితే అన్ని విషయాల్లోనూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ అప్రమత్తంగా ఉన్నాయి, అందరం కూడా అప్రమత్తంగా పనిచేస్తున్నాము. ముందు ముందు కూడా ఇది ఈ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో అందరు బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి దీన్ని హ్యాండిల్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేమంతా కూడా పనిచేస్తున్నాం.